కర్రిగుట్టలో భారీ ఎన్కౌంటర్ యొక్క ఎన్కౌంటర్లో ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ యొక్క ఎన్కౌంటర్లో తెలంగాణకు చెందిన అగ్రనాయకుడు ఉన్నట్లు పక్కా సమాచారం. ఎదురు కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. మావోయిస్టుల ఐఈడి పేలి ముగ్గురు జవాన్లకు కూడా గాయాలయ్యాయి. గాయాలైన జవాన్లకు హెలికాప్టర్ ద్వారా బీజాపూర్ ఆసుపత్రికి తరలించారు. ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క కాల్పులను బట్టి చూస్తే భారీ ఎన్కౌంటర్ జరగవచ్చని చెప్తున్నారు. భద్రతా బలగాల డ్రోన్ కెమెరాలను మావోయిస్టులు చిక్కడం వల్ల ఎన్కౌంటర్ జరిగిందని చెప్తున్నారు. ఇంకా మరింత సమాచారం మా ప్రతినిధి ఎండి హబీబ్ అందిస్తారు. చెప్పండి హబీబ్.
కర్రెగుట్టల్లో భారీ ఎన్కౌంటర్ ఎన్కౌంటర్లో ఈ యొక్క ఎన్కౌంటర్లో ఇరవై రెండు మంది మావోయిస్టులు చనిపోయారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగింది. ఇంకా ఎదురు కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ యొక్క ఎన్కౌంటర్లో భారీ మొత్తంలో మందుగుండు సామాగ్రి, భారీ ఆయుధాలు భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నారు. ఆపరేషన్ కగార్ కొనసాగుతున్న నేపథ్యంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. నేపథ్యంలో అక్కడున్న జనాలు భయాందోళనలకు గురవుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే, ఓవరాల్గా చెప్పాలంటే కంటిన్యూగా ఎన్కౌంటర్ జరుగుతుంది. భద్రతా బలగాలకు కూడా ఐఈడి బాంబులు పేలి ముగ్గురు జవాన్లకు కూడా గాయాలవడం జరిగింది. వారికి హెలికాప్టర్ ద్వారా బీజాపూర్ తరలించారు. ఇప్పటి వరకు ఆపరేషన్ కర్రెగుట్ట మాత్రం నాన్ స్టాప్గా ఎదురు కాల్పులు జరుగుతున్నాయి, కొనసాగుతున్నాయి. ఈ యొక్క ఎన్కౌంటర్లో తెలంగాణకు చెందిన అగ్రనాయకుడు ఉన్నట్టు తెలుస్తుంది. కర్రెగుట్ట ఆపరేషన్ భాగంగా భద్రతా దళాలు డ్రోన్ల ద్వారా మావోయిస్టులకు గుర్తుపట్టడానికి కొత్త టెక్నాలజీలు ఉపయోగిస్తున్నారు, వాడుతున్నారు. ఇప్పటి వరకు పదహారు రోజులు ముగుస్తున్న క్రమంలో మావోయిస్టులు తల దాచుకున్న గుహలను భద్రతా బలగాలు గుర్తించాయి. మరియు వారు కదలికలను గుర్తించడానికి భద్రతా బలగాలు భద్రతా బలగాలు నక్స్ నక్సల్స్ని గుర్తించడానికి మామూలు టెక్నీషియన్ కెమెరాలు కూడా వాడుతున్నారు. మావోయిస్టులు ఎక్కడ ఎంతమంది ఉన్నారు తెలుసుకోకూడదు తెలుసుకోవడానికి భద్రతా బలగాలు కొత్త కోణంలో ప్రయోగాలు కూడా చేస్తున్నారు. మరియు మావోయిస్టులు కదలికలు డ్రోన్ల ద్వారా, హెలికాప్టర్ల ద్వారా గుర్తించిన భద్రతా బలగాలు వెళ్తున్నారు. ఇప్పటి వరకు పదహారు రోజులు కొనసాగుతున్న నేపథ్యంలో భాగంగా పదహారు రోజులు కూడా నైట్ అండ్ లేటెస్ట్ ఉపయోగాలు చేస్తున్నారు. భద్రతా బలగాలు ముందుకు వెళ్తున్నాయి. ఇప్పటికీ రెండు రెండు గుట్టలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. రెండు గుట్టల మీద కూడా బేస్ క్యాంపులు పెట్టడం జరిగింది. మరియు భద్రతా బలగాలు ఈ యొక్క రెండు గుట్టలను స్వాధీనం చేసుకున్నారు. గుట్టల మీద కూడా జాతీయ జెండా ఎగరవేయడం కూడా జరిగింది. భద్రతా బలగాలు మాత్రం తాము ఆధిపత్యం నెరవేర్చుకున్నాము అంటున్నారు. ఇప్పటి వరకు ఎన్కౌంటర్ కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు భద్రతా బలగాలు తినడానికి ఆహార పొట్లు మరియు మందుగుడ్డి సామాగ్రి వెంకటాపురం హెలికాప్టర్ల ద్వారా తరలిస్తున్నారు. నేపథ్యంలో బేస్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. ఆపరేషన్ కర్రెగుట్ట కొనసాగుతూనే ఉంది.
కర్రెగుట్టల్లో భద్రతా బలగాలు వందల బంకర్లను ధ్వంసం చేశారు. బస్తర్ ఐజీ సుందర్ రాజ్ చెప్తున్నారు. మావోయిస్టులు పారిపోతున్న విజువల్స్ డ్రోన్ కెమెరాలు చిక్కడం వల్ల భద్రతా బలగాలు వారి మీద దాడి చేయడం జరిగింది. మావోయిస్టులు తల దాచుకున్న బంకర్లను పూర్తిగా ధ్వంసం చేశామని భద్రతా బలగాలు చెప్తున్నారు. వారి బంకర్లు పనికి రాకుండా చేశామని పోలీసులు చెప్తున్నారు. బస్తర్ ఐజీ సుందర్ రాజ్ మాత్రం మావోయిస్టులు అడవుల్లో ఉండి ఏం చేస్తారు, లొంగుబాటు మాత్రం శరణ్యం అంట అడవిని వీడాల్సిందే అంటున్నారు. ఆయుధాలు వీడాల్సిందే అని బస్తర్ ఐజీ సుందర్ రాజ్ చెప్తున్నారు. ఎందుకంటే వందల మంది మావోయిస్టులు ఫైరింగ్లో తూటాలు తగిలి గాయాలు అవడంతో చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. గ్రామాల వాసులైతే మాత్రం భయాందోళనలో గురవుతున్నారు. భద్రతా బలగాల దాడిలో తూటాలకు గురైన గాయాలవడంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్తున్నారు. గాయాల పాలైన మావోయిస్టులు వారికి ఎలాంటి ట్రీట్మెంట్ కూడా అందని పరిస్థితి కనబడుతుంది. మరియు వారికి ఎలాంటి సహాయం కూడా అందని పరిస్థితుల్లో ఉన్నారు. లొంగుబాటు శరణం బస్తర్ ఐజీ సుందర్రాజ్ చెప్తున్నారు. ఈ యొక్క కర్రెగుట్ట ఎన్కౌంటర్లో అగ్రనేతలు మడాయి హిడ్మా, బడే చొక్కారావు అలియాస్ దామోదర్ మరియు గాజర్ల గణేష్ ఇంకా చాలామంది అగ్రనేతలు ఉన్నారని పక్క సమాచారం మేరకు మేము దాడులు కొనసాగిస్తున్నామని బస్తర్ ఐజీ చెప్తున్నారు. మరియు ఇంకా ఎదురు కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. మా అక్కడ మాత్రం పోలీస్ బలగాలకు మావోయిస్టులకు ఎదురు కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. ఎన్కౌంటర్ అంటే వందలాది మంది మావోయిస్టులు మావోయిస్టులు మృతి చెందుతున్నారని ముఖ్యం. ఈ యొక్క ఈ యొక్క ఎన్కౌంటర్లో భాగంగా చూస్తే వందలాది మంది మావోయిస్టులు మృతి చెందవచ్చని చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే బస్తర్ ఐజీ సుందర్ రాజ్ మాత్రం మీరు అడవుల్లో ఉండి ఏం సాధిస్తారు, చావు తప్ప, బయటకు రాండి, లొంగిపోండి, లొంగిబాటే శరణం అని బస్తర్ ఐజీ సుందర్ రాజ్ చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే అమిత్ షా చెప్పినట్టు రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టులు లేకుండా చేస్తామని చెప్పడం జరిగింది. ఆ కేంద్ర మంత్రి అమిత్ షా చెప్పినట్టే జరుగుతుంది. మరియు మావోయిస్టులు గాయపడ్డ చాలామంది ఉన్నారు. మరియు ఎన్కౌంట్ చాలామంది ఉన్నారు. మరియు చా ఎన్కౌంటర్లో జరుగుతున్న నేపథ్యంలో సుమారు మూడు వేల మంది మావోయిస్టులు కర్రెగుట్టలో దాచుకున్నారు. కొంతమంది లొంగుబాట వైపు మొగ్గు చూపుతున్న వారు బయటకు రాని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే వారు బయటకు వచ్చి లొంగిపోదామన్న వేల సంఖ్యలో భద్రతా బలగాలు కాపు కాసి ఉన్నారు. వారు బయటకు రాని పరిస్థితి కనబడుతుంది. బయటకు వస్తే భద్రతా బలగాలు కాల్పులు చేస్తారని ఆ యొక్క గుహల్లోనే తల దాచుకొని కాల్పులు జ కాల్పులు జరిపే పరిస్థితిలో కనబడుతుంది సుమలత.